నమస్తే నా బ్యాచులర్ బ్రదర్స్. ఒరే ఏంద్రా కోడి కాళ్ళతోటి తొడలు కూడా నరుక్కొని వచ్చినవా? natukodi kaluthodathanduri చేస్తున్నాను. కాళ్ళ తొడ thanduri అట్రా? ఫస్ట్ టేకాకులో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అల్లం పేస్ట్, అట్టే chicken మసాలా, నిమ్మ దబ్బ పెరిగేసుకొని ఆ thanduri మసాలా బాగా కలుపుకొని ఎత్తుకోమై ముందుగా కోసి ఘాట్లు పెట్టుకున్న కోడి తొడలకు పూసుకొని ఆ thanduri మసాలా కోడి తొడలకు పెట్టేదాకా పక్కన పెట్టుకొని నిప్పుల కోసం మంటేసుకొని వేసుకున్న కట్లన్నీ కాలి నిప్పులు అయిన తర్వాత ఎత్తుకొని thanduri బట్టీలో పోసి దానిపైన కడ్డీలు మెసి పెట్టుకొని ముందుగా thanduri మసాలా పూసుకున్న కోడి కాళ్ళ తొడల ముక్కల్ని ఆ నిప్పులు బట్టి పైన పెట్టి అటు ఇటు తిప్పుకుంటా నెయ్యి పూసుకుంటా ఆ thanduri కోడికాలు తొడ ముక్కలు దోర దోర వేగిన తర్వాత ఆ నిప్పులు బట్టి పై నుంచి తీసుకొని వాటిపైన ఒక్క నిమ్మ దెబ్బ పిండుకొని ఆ దోర దోర గాగిన నాటుకోడి కాళ్ళ తొడ ముక్కలు చూడండి ఎట్లున్నాయి. వాటి నుంచి వచ్చే నెయ్యి ఫ్లేవర్ కి మా మనోహర్ గాడు కున్ని గాడు ఆగలేక ఆ తొడ ముక్కల్ని లాక్కొని పీక్కొని తిని అబ్బా రే ఏంద్రా స్వామి ఇట్టుంది అనేసరికి మా సుధీర్ గాడు వాళ్ళ నుంచి పెరుక్కొని ఆ తొడ ముక్కని సీల్చి మరీ తినిండు. నేను ఇంకా ఆగలేక కాలు తొడ ముక్కని పెరుక్కొని తింటే నెయ్యి ఫ్లేవర్ తో thanduri ముక్క అద్దరిపోయింది. కానీ పోత ఒక లైక్ కొట్టి పండు.